చంద్రబాబు నాయుడు గారు, మీరు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, నాలుగోసారి కొనసాగుతున్నారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు వెంకటేశ్వర స్వామి పట్ల ఇంత భయంకరమైన కుట్రని చేసి ఆ కుట్రని ప్రజల మీద వదిలేటువంటి ప్రయత్నం మీరు చేశారు? సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పుట్టాను నేనని చెప్పుకునే మీరు, ఆయనే మిమ్మల్ని కాపాడాడు అని చెప్పుకున్నటువంటి మీరు ఏ ఆధారంతో జంతు కొవ్వులు లడ్డులో కలిశాయి అని చెప్పారు? అప్పటికి మీ దగ్గరున్న ఆధారం ఏంటి అని మేము YSR Congress Party తరపున ఎన్నిసార్లు ప్రశ్నించినా ఆయన చెప్పేటువంటి సమాధానం అత్యంత సర్వసాధారణంగా దాంట్లో జంతు కొవ్వులు లేవని చెప్పింది ఎవరు, మీకు తెలుసా అని చెప్పి ప్రశ్నించిన వాళ్ళనందరినీ కూడా ఎదురు ప్రశ్నలు వేస్తూ ఎదురు దాడికి దిగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము మీ ఆరోపణలని తిప్పికొట్టామనంటే మేమేదో స్వలాభం కోసమో మా పార్టీ లాభం కోసమో తిప్పికొట్టామని అనుకోవచ్చు. సాక్షాత్తు ఐవైఆర్ కృష్ణారావు గారు ఐఏఎస్, ఆయన కూడా సిబిఐ వేసినటువంటి ఛార్జ్ షీట్లో ఎటువంటి ఆవు కొవ్వు పంది కొవ్వు కలవలేదు అని చెప్పడం జరిగింది. ఆయన మా పార్టీ కాదు. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఆయన ఒక మేధావి, అటు రాజకీయ సామాజిక ఆర్థిక అంశాల పట్ల చాలా పట్టుగలిగినటువంటి వ్యక్తి. ఆయన కూడా అయ్యా మీకు ఏదైనా రాజకీయం చేసుకోవాలి అనుకుంటే ఎన్నో అవకాశాలు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, పవిత్రమైన తిరుమల లడ్డుని ఎందుకు అపవిత్రం చేస్తారు? Stop this nonsense, ఇప్పటికైనా మీరు మారండి, దీన్ని ఆపండి అని చెప్పి పౌర సమాజం నుంచి వేడుకోలు వస్తున్నటువంటి సందర్భం. ఈ దేశంలో హిందుత్వ హార్డ్ కోర్గా ముద్రపడినటువంటి ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ గారు మీతో పాటు తిరుపతిలో సభను పంచుకున్నప్పుడు కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క క్షణము కూడా లడ్డు విషయం గురించి ఆయన మాట్లాడలేదు. విశ్వ హిందూ పరిషత్ వారు ఇక మీరు ఆపండి అయ్యా, అది సుప్రీంకోర్టులో ఉంది, సుప్రీంకోర్టులో ఆ విషయం ఏదో తేలిన తరువాత కావాలంటే మాట్లాడుకోండి, ఇప్పుడు మీరు భగవంతుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ వారు కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. అయినను మీరు ఎందుకు దీని మీద మౌనం వహించటం లేదు? మీ కార్యకర్తలను రెచ్చగొడుతూ నియోజకవర్గం నియోజకవర్గంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తూ అక్కడ ప్రశ్నించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లని ధ్వంసం చేస్తూ ఇప్పటికీ మీరు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, లేదు లడ్డూలో పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేపాయలు కలిసింది అని చెప్పి చెప్తున్నారు. మీకేమన్నా కలలో చెప్పినారా? మీరు అత్యున్నత ప్రమాణాలు కలిగిన ల్యాబ్ అని చెప్పుకునేటువంటి ఎన్డీడీబీ రిపోర్టు కూడా అందులో జంతు అవశేషాలతో కూడిన కొవ్వు లేదు అని చెప్పడం జరిగింది. వైవి సుబ్బారెడ్డి గారు నేరుగా సుప్రీంకోర్టులో కేసు వేసి విచారణ జరపమని చెప్పి కోరితే తద్వారా ఏర్పాటైనటువంటి సిబిఐ ఎంక్వైరీ సిట్టులో ఎక్కడ కూడా పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె కలిసినటువంటి అవశేషాలు లేవు అని తేల్చి చెప్పిన తర్వాత మీకెవరు చెప్పారు అని అడుగుతున్నారు. కాస జ్ఞానేశ్వర్ గారు చెప్తున్నారు లేవని, ఐవైఆర్ కృష్ణారావు గారు చెప్తున్నారు. హిందూ ధార్మిక సంస్థలుగా హార్డ్ కోర్ హిందుత్వవాదులుగా ముద్రపడిన వాళ్ళు కూడా దీని జోలికి రావద్దని చెప్తున్నారు. కానీ మీరు ఎందుకు ఆపడం లేదు? చివరికి 4 సార్లు ముఖ్యమంత్రిగా అత్యున్నతటువంటి పదవి అనుభవించినటువంటి మీరు నీచ రాజకీయాల కోసం దిగజారి జంతు కొవ్వులు జంతు కొవ్వులను మాట్లాడి అబాసుపాలైపోయి ఇప్పుడు అది కాదంట, బాత్రూముల్లో కడిగేటువంటి రసాయనాలని లడ్డు తయారీలో వాడినట్టుగా చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏ ల్యాబ్ రిపోర్ట్లో కూడా సైంటిఫిక్గా ఫలానా పదార్థమే కలిసింది కన్ఫర్మ్ అన్నటువంటి నిర్ధారణ లేదు. అది జరిగుండొచ్చు, ఇలా అయితే అలా అయి ఉండొచ్చు అనేటువంటి విషయం తప్ప మరొకటి కాదు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు ఆయన నేరుగా తన పార్టీ పెద్దలందరినీ పిలిచి నేనొక్కడే మాట్లాడితే ఎట్లా, లడ్డు గురించి మీరు కూడా మాట్లాడండి అని చెప్పి గొర్రెల మందని సమాజం మీద వదిలినట్టుగా అబద్ధాలని ప్రచారం చేయడం కోసం కామసేన నాయకులైనటువంటి గ్లోబల్స్ ప్రచారానికి వారిని వదిలినారు. వాళ్ళు ఏం చెప్తున్నారు ఈరోజు?
పవన్ కళ్యాణ్ గారేమో ఏ ముఖ్యమంత్రి అయినా దగ్గరుండి లడ్ల దగ్గర కూర్చొని తయారు చేసేటప్పుడు దీంట్లో జంతు కొవ్వులు కలుపు లేదా రసాయనాలు కలుపు అని చెప్తాడా? బుద్ధున్నవాడెవడు ఆ విధంగా చేయుడు అని ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అంటారు. అదే పవన్ కళ్యాణ్ గారు కొంతకాలం ముందు 1,00,000 లడ్డూలు జంతు కొవ్వులు కలిసినటువంటి లడ్డూలని తీసుకొని పోయి అయోధ్యలో పనిచేశారని చెప్తున్నారు. ఏంటి ద్వంద్వ వైఖరి? మరొక వైపు మీ పార్టీ నాయకులందరూ నిన్న ఇదే తిరుపతి వేదికగా కూడా చాలామంది మాట్లాడినటువంటి సందర్భం, మీకు రాజకీయాలు చేసుకోవాలంటే ఎన్ని అంశాలు లేవు. అసలు మామూలుగా ప్రసాదం అంటే మన ఇళ్లల్లో తయారు చేసుకున్న, గుడిలో తయారు చేసిన, తిరుమలలో కానీ లేదా ఏ పుణ్యక్షేత్రంలోనైనా మొదటిగా తయారు చేసినటువంటి ప్రసాదాన్ని భగవంతుడి దగ్గర నైవేద్యంగా సమర్పించి భగవంతుడు ఆరగించిన తరువాత అది ప్రసాద రూపంలో భక్తులకు పంచిపెట్టేటువంటి ఆనవాయితీ మనది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఆ విధంగా నైవేద్యం పెట్టినటువంటి లడ్డులో సాక్షాత్తు జంతు కొవ్వులు ఉన్నాయి, ఆవు కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉంది అని అంటే ఆ దేవుళ్ళు ఆ ప్రసాదాన్ని ఆరగించారని చెప్పి నెపాన్ని మీరు దేవుళ్ళ మీద కూడా నెడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మీరు మనిషేనా అని అడుగుతున్నా ఈరోజు. ఇది హిందూ సమాజాన్ని తలదించుకునేటట్టుగా చేయడం కదా మీరు చేసేటువంటి పని. హిందూ పరిరక్షకుడుగా, ఆ మాటకు వస్తే అన్ని మతాల పరిరక్షకుడుగా ఉండాల్సినటువంటి వ్యక్తి, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి మీరు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు ఎందుకు ఇంత దిగజారిపోయి మాట్లాడుతున్నారు? దానికి మీ పార్టీ శ్రేణులు రెచ్చగొట్టి దీని మీద ఎవరన్నా మాట్లాడితే దాడులు చేపిస్తున్నారు. ఒకవైపేమో నేను శాంతి భద్రతలు కాపాడటమే నా లక్ష్యం అంటారు, మీ పార్టీ నాయకులు పోయి మహిళలు ఉన్నారని కూడా చూడకోకుండా ఇళ్ల మీద పడి ఇళ్లను ధ్వంసం చేస్తారు. మరి దాని గురించి మీరేమి నోరు విప్పరు, ఎందుకో అర్థం కాదు. నిన్న నాగబాబు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు సోదరులు, గతంలో నాగబాబు గారే నేను దేవుణ్ణి నమ్మను, నేను నాస్తికుణ్ణి అన్నాడు. ఇప్పుడేమో నేను భయంకరంగా దేవుణ్ణి నమ్ముతాను, నేను హిందూ ధర్మ పరిరక్షకుణ్ణి అంటున్నారు. ఏది నిజం? ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాకేంది మతం, నాకేంది కులం అన్నారు. ఈరోజేమో నేను హిందూ సనాతని అంటున్నారు. అసలు మీ స్టాండ్ ఏంది?
మీరు ఈ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు? కేవలం 4 ఓట్ల కోసం 5 సంవత్సరాల పాటు ఉండిపోయే ఒక పదవి కోసం ఇంత నీచ నికృష్టమైన రాజకీయాన్ని మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల, హిందువుల మనోభావాలే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న హిందూ మనోభావాలతో పాటుగా ప్రతి భారతీయుడు కూడా ఇది ఏం పని, ఇది ఇంత దారుణమా, రాజకీయాలకి మీరు ఇంత నీచమైనటువంటి కుట్రలను చేస్తారా అని చెప్పి ఈరోజు అవాక్కయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. మీరు మీరు మీ మతాన్ని, మీకు నచ్చిన మతాన్ని మీరు ఫాలో కండి, మీరు దేవుణ్ణి పూజించండి, పూజించకపోండి, అదంతా మీ వ్యక్తిగతం. మీ అవసరాల కోసం దేవుడు గుర్తొస్తున్నాడు, మీ ఓట్ల కోసం మీరు హిందూ సనాతని అంటున్నారు. లాస్ట్కి మీరే ఆ పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిపినటువంటి లడ్డూని తీసుకొని పోయి కలిపేసినారు, ఆడ పోయి రామ జన్మభూమిలో పనిచేసినారు అని చెప్పి అయోధ్యలో అని అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే కొందరు ఎదవలు ఉండారు. ఆ పార్టీలో ఏదో చిన్న పదవి వస్తుందనో అదనో ఇదనో ఆశపడేటువంటి వెధవలు ఉన్నారు. దాంట్లో ఆర్పి అనేవాడు ఒకడున్నాడు. వాడు ఒక పచ్చి వెధవ. వాడంటాడు తిరుమల లడ్డూలో YSR Congress Party మహిళా నాయకురాలైనటువంటి రోజా గారి కొవ్వును కలిపినారంట. ఒరే వెధవా, నువ్వు మనిషివేనా? నువ్వు కడుపుకు అన్నమే తింటున్నావా లేదా? సమాధానం చెప్పు నువ్వు. మరి ఇతని మీద ఎందుకు కేసు పెట్టడం లేదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం? రోజా గారి కొవ్వు ఎవరు బయటకు తీశారు? తీసిన కొవ్వు ఎవరు ఆర్పీకి ఇచ్చినారు? ఆ ఆర్పీ తీసుకెళ్ళి ఎక్కడిచ్చాడు? కలిపేటప్పుడు అతను ఎక్కడున్నాడు? ఆ కలిపినటువంటి లడ్డూని ఎవరు తిన్నారు? ఇంత నీచమారా మనుషులారా మీరు? ఇక్కడ ఒక లోకల్ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన మామూలు నాయకుడు కాదు, ఆయనకున్న దైవత్వం మామూలుది కాదు. ఆయన వయసులో పెద్దోళ్ళనే ఏందయ్యా అంటాడు. అయ్యా భానుప్రకాష్ రెడ్డి, ఏందయ్యా నీ లొల్లి? నువ్వు ఇప్పుడు మీ పార్టీకి సంబంధించినటువంటి మాధవ్ గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో జంతు కొవ్వులు కలిసినాయని ఆయన చెప్పలేదు. గతంలో మీరు ఎందుకు చెప్పినారు? ఇప్పుడు మీ స్టాండ్ ఏంది? మీరు లడ్డు గురించి మాట్లాడితే, పరకామణి గురించి మాట్లాడితే, టీటీడీ గురించి మాట్లాడితే ఏందయ్యా కరుణాకర్ రెడ్డి మీరేం తింటున్నారు అని అడిగినారు కదా. కరుణాకర్ రెడ్డి గారు అన్నమే తింటున్నారు, నువ్వేమన్నా స్పెషల్ ఐటమ్స్ తింటున్నావేమో చెప్పు, చెప్పయ్యా. ఇంత నీచంగా, ఇంత నికృష్టంగా ఈ సమాజాన్ని మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ప్రజలారా గమనించండి అనేది మా విజ్ఞప్తి.